Welcome to B R K news. So జనరల్గా బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ చాలా మందిలో ఈ ప్రాబ్లం అనేది మనం చూస్తూ ఉన్నాము. అయితే బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ తగ్గించుకోవడానికి ఒక న్యాచురల్ విధానం ఉందండి. అదేంటో కాదు, ఒక కర్రీ అనమాట. ఈ కర్రీ తీసుకుంటే బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ అనేది తగ్గిపోతుంది. అంతేకాదు అనేక రకాల అనారోగ్య సమస్యలకు కూడా చెక్ పెట్టవచ్చు. ఈ మాట చెప్తుంది విక్రమాదిత్య గురూజీ గారు. పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ vegetable therapist and Sun Spiritual Society founder Vikramaditya Guruji గారు. గురూజీ నమస్తే అండి.
సూర్యస్మి తల్లి.
ఆహారమే ఔషధం, మీ కాన్సెప్ట్ అదే కదా? ఎస్. అయితే గురూజీ, బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ చాలా మందిలో చూస్తూ ఉన్నాము. చిన్నపిల్లల్లో కూడా ఈ ప్రాబ్లం అనేది ఉంటూ ఉంది. బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉందని ఎలా తెలుస్తుంది? మీరు ఒక కర్రీ చెప్పారు, దానికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం ఓవరాల్గా.
సహజంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో పోషకాహార లోపం బాగా ఎక్కువ జనాలు ఇబ్బంది పెడుతుంది. అందులో మల్టిపుల్ పోషకాలు, ఒకే పదార్థంలో ఎక్కువ పోషకాలని తీసుకోవడానికి అవకాశం ఉన్నటువంటి ఇది అంటే ఇప్పటిది కాదు ఎప్పటిదో ఈ ఈ కర్రీకి విశేషమైనటువంటి ప్రాచుర్యం. అంటే చాలా సింపుల్గా ఒక సామాన్యుడికి ఈ అంటే ఇప్పుడు మల్టీవిటమిన్స్ ఇంజెక్షన్స్ కానీ లేకపోతే ఐరన్ డెఫిషియన్సీ ఇలా చాలా రకాల ఇబ్బందులు ఉన్నాయి. ఆ అన్నిటినీ ఒక అద్భుతమైనటువంటి వంటకంతో అధిగమించడానికి ఇది పెద్దలు అప్పట్లో ఈ కాంబినేషన్ కనిపెట్టారు. అంటే అది వాళ్ళ యొక్క దివ్య దృష్టి, దూరదృష్టి. ఈ పదార్థాలను మేళవించడంతో ఒక అద్భుతమైనటువంటి పోషకాలు ఏర్పడతాయి అనటంలో దీనికి చాలామంది ఫేవరెట్స్ కూడా ఉన్నారు. అంటే రుచిపరంగా, ఆరోగ్యపరంగా, అంటే రుచిపరంగా ఉన్నటువంటి ఫేవరెట్స్ మనం అంటే నేను వెజిటబుల్ థెరపీని ప్రచారంలోకి తీసుకొచ్చిన తర్వాత అసలు దీన్ని ఈ కాంబినేషన్ ఎందుకు పెట్టారు అనే రీసెర్చ్లో మనకి ఇక్కడ బీ ట్వెల్వ్ గురించి మాట్లాడుకున్నప్పుడు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మ్యాక్సిమం అందరికీ B twelve deficiency.
B twelve Deficiency
దీనికి అద్భుతంగా మనకి మునగకాడల్లో విశేషమైనటువంటి బీ ట్వెల్వ్ లభిస్తుంది సింపుల్గా. అంటే మీరు దాన్ని ఇప్పుడు మనం కర్రీగా కుండా కాకుండా ఉత్తిది పచ్చి ముక్కని కూడా నమిలేయడం ద్వారా బీ ట్వెల్వ్ డెఫిషియన్సీని మనం అధిగమించవచ్చు.
ఓకే.
అలాగే అంటే ప్రధానంగా మన శరీరం అంటే ద్రవమయ శరీరంలో ఎర్త్కి ఎక్కువ ప్రాధాన్యత ఉంది.
ఉమ్. ఉమ్.
మన శరీరంలో ఉన్నటువంటి అంటే మన శరీరం అంతా కూడా ఆత్మ శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత మనం ఈ భౌతిక కాయాన్ని ఖననం చేసిన తర్వాత మిగిలేది యాష్, బూడిద.
ఉమ్. ఉమ్.
దీనికి బూడిద విభూది అనగానే మనకి గుర్తొచ్చే దైవం ఏంటిది?
శివ ఈశ్వరుడు.
ఈశ్వరుడు. ఈశ్వరుడు అంటే ఈ శరీరం ఈశ్వరమయమైంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది బూడిద అయిన తర్వాత మట్టిలో కలిసి మట్టిగా మారుతుంది. దానికి శివతత్వాన్ని ఆపాదించడం జరిగింది.
ఉమ్. ఉమ్.
అంటే ఒక వంకాయ శివతత్వాన్ని కలిగి ఉంటుంది, డిస్ట్రాయర్.
ఉమ్.
మన శరీరంలో వ్యర్థాలు విపరీతంగా మనం ఈ కెమికల్స్ అనుకోవచ్చు, చాలా రకాల వ్యర్థాలను మనం మనకు తెలియకుండా తీసుకుంటున్నాం. వాటిలన్నింటినీ కూడా డిస్ట్రాయ్ చేసే శక్తి ఏదైనా, ఇప్పుడు ఒక కొత్తది ఏదైనా నిర్మించాలంటే పాతది నిర్మూలన జరగాలి.
ఉమ్.
దానికి ప్రధానంగా మనం వంకాయని తీసుకోవడం జరుగుతుంది. అందుకని దీనికి శివతత్వాన్ని ఆపాదించడం జరిగింది.
ఉమ్.
ఇక మనం అల్లాన్ని ట్రావెలర్గా తీసుకుంటాం, చాలా ఉపయోగాలు ఉన్నాయి. ప్రతి దాంట్లో ఉన్నటువంటి ఔషధ గుణాలను వెలికి తీయడానికి మనం అల్లాన్ని తీసుకుంటాం.
ఉమ్. ఉమ్.
అలాగే ఇక్కడ ఇక్కడ మనం ఎక్కడ కూడా అంటే కర్రీ కూర అనగానే ఉల్లిపాయ ప్రధానంగా తీసుకుంటాం, పచ్చిమిరకాయ అవి అవి రెండూ కూడా ఇక్కడ మనకి లేవు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అందుకని దానికి దానికి ప్రత్యామ్నాయంగా మనం టమాటాని తీసుకుంటాం.
ఉమ్.
ఈ మూడిట్లతో అద్భుతమైనటువంటి ఉల్లిపాయ కూడా వాడుకునే వాళ్ళు వాడుకోవచ్చు. అంటే సాత్వికంగా కావాలి అనుకున్న వాళ్ళు, దైవిక సంబంధం, పూజలు వ్రతాలు ఇలాంటివి చేసేవాళ్ళు కొంచెం ఉల్లిపాయని ఉల్లి అవాయిడ్ చేస్తారు.
ఉమ్. ఉమ్.
అలాంటి వాళ్ళ కోసం, అంటే అలాంటి వాళ్ళు మామూలుగా ఉల్లిపాయ లేకుండా వండుకోవచ్చు. మామూలుగా గృహస్థులు ఉల్లిపాయ వేసుకుని కూడా చేసుకోవచ్చు.
ఉమ్.
నేను మాత్రం పచ్చిమిర్చి కానీ ఎక్కడ పచ్చిమిర్చిని ఎక్కడ నేను వాడను. దానివల్ల వచ్చే కొన్ని దుష్ప్రమా పరిణామాలు ఉన్నాయి కాబట్టి దాన్ని మనం అసలు దానికి మనకి మిరియాల పొడిని వాడడం జరుగుతుంది.
అవును, మీరు పచ్చిమిర్చి ఎప్పుడు అవాయిడ్ చేయమని చెప్తుంటారు. ఉమ్. ఉమ్.
అంటే మనకి స్పైసీనెస్, ఆ రుచికి క్షారగుణం కలిగినటువంటి మిరియాల పొడి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలాగే గ్రేవీ కావాలి, మరి ఉల్లిపాయ లేకుండా గ్రేవీ ఎలా వస్తుంది అనుకున్న వాళ్ళకి ధనియాల పొడి.
ఉమ్. అవును. ఉమ్.
టమాటాలో కూడా మనకి లిక్విడ్ పేస్ట్ వస్తుంది, అది సరిపోతుంది.
ఉమ్.
అలాగే యాంటీబ్యాక్టీరియల్ ప్రాపర్టీ పసుపు, కరివేపాకు.
పసుపు.
అంటే దీని పేరు కరివేపాకు అంటారు, కానీ ఇది కూరాకు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ప్రతి కర్రీకి అంటే ఏదైనా కూర వండాలంటే ఈ ఆకు అవసరం చాలా ఉంది. దీంట్లో ఉన్నటువంటి పోషకాలు జింకు, ఇలా మనం నేను చాలా అంటే ల్యాబ్ టెస్ట్ కూడా చేయించాను అసలు కరివేపాకులో ఏముందని చెప్పేసి అని చూస్తే అందులో ఇందులో కూడా అద్భుతమైనటువంటి పోషకాలు.
ఉమ్. అవును. ఉమ్.
అంటే ఆహారంలో అరోమా థెరపీ ద్వారా ఆ రుచిని మనకి ఆ మెదడుకి అందించడం ద్వారా అద్భుతంగా కరివేపాకు ఉపయోగపడుతుంది.
ఉమ్. ఉమ్.
తాలింపుకు వాడేటువంటి ఆవాలు, జీలకర్ర, ఇవన్నీ కూడా అద్భుతమైనటువంటి పోషక విలువలు కలిగినటువంటి పదార్థాలు.
ఉమ్. అన్నీ కూడా మెడిసినల్ ప్రాపర్టీస్ కలిగినవే.
అన్ని మెడిసిన్స్ చాలా సింపుల్గా చేసుకోవచ్చు.
ఉమ్.
మనకు ఉన్నటువంటి అంటే కిడ్నీ ఇష్యూస్ బాగా ఎక్కువ ఇబ్బంది పెడుతున్నాయి ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో.
ఉమ్.
అలాగే ఊపిరితిత్తుల సమస్యలు, బ్లాక్స్, మనకి కాల్షియం స్టోరేజ్ ఎక్కువ ఉండడం వల్ల హార్ట్ బ్లాక్స్, ఇవి ఇలాంటి ఇలాంటి వాటికి కూడా ఇది అద్భుతమైనటువంటి పరిష్కారం చెప్తూ ఉంటారు. ఈ అన్ని కాంబినేషన్లో ఒక అద్భుతమైనటువంటి కర్రీ. దానికి మన ఛానల్స్ పెట్టిన పేరు బి ట్వెల్వ్ డెఫిషియన్సీ కర్రీ అంటే అలాగే రాశారు.
<laughs> మేము అలా రాసేసాం. స్టార్ట్ చేద్దామా గురూజీ? ఫస్ట్ మనం ఎస్ అంటే గురూజీ వైట్ బ్లాక్ ఏదైనా తీసుకోవచ్చా?
వంకాయలు కట్ చేస్తారు. దేశవాళీ వంకాయలమ్మా, అంటే బీటీ వంకాయలు అంటారు, అందులో గింజలు ఉండవు. కొంచెం దేశవాళీ వంకాయల వల్ల ప్రయోజనాలు అధికంగా ఉంటాయి దేశవాళీ వంకాయలు.
అంటే ఇవి దేశవాళీ వంకాయలేనా?
అండ్ వీటి మీద రీసెర్చ్కి వెళ్ళినప్పుడు చాలా ప్రాంతాల్లో తిరిగినప్పుడు హైదరాబాద్ వంకాయలు అంటారు ఇట్లా వీటిని.
వీటిని
వీటిలో ఎక్కువ ఔషధ గుణాలు ఉన్నాయి అని బాగా ప్రచారంలో కూడా ఉంది.
ఓకే
ఇవి చాలా బాగా అద్భుతంగా ఉపయోగపడతాయి.
ఓకే
కిడ్నీ సమస్యలు అంటే కిడ్నీలో స్టోన్స్ కావచ్చు, ఎలాంటి స్టోన్ ఉన్నా మనం విరివిగా వంకాయలు తీసుకోవడం ద్వారా అది మనకి కరిగి బయటకు వెళ్ళిపోవడం జరుగుతుంది.
ఓకే. సో మనం ఏదైనా తీసుకోవచ్చు, పొడవు వంకాయలైనా తీసుకోవచ్చు.
అంటే గింజలు ఉండాలి, దేశవాళీ వంకాయలు అయి ఉండాలమ్మా. వంకాయ అది అంటే జాతి వంకాయ జాతే. పొడుగ్గా ఉన్న వంకాయల వల్ల కొంచెం ఫలితం తక్కువగా ఉంటుంది, వీటి వల్ల ఫలితం ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
కాయగూరలు మంచివి, వెజిటేబుల్స్ అద్భుతంగా ఉంటాయి తప్ప వీటిలో ఉన్నటువంటి పోషక విలువలు ఇవి రోగాలను కూడా తగ్గిస్తాయి అన్న విషయం నిజంగా ఇది మా గురువు గారు చేసిన రీసెర్చ్. ఆ గురువు ద్వారా నేను తెలుసుకుని ఈ మన తెలుగు తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తెలుగు వాళ్ళందరికీ పరిచయం చేయడం నిజంగా ఇది నా అదృష్టంగా భావిస్తున్నాను నేను.
ఎస్. అంటే ఇలా ఉంటుందా గురూజీ? కొన్ని కొన్ని వంకాయలు తీసుకోవాలి, టొమాటోస్ ఎక్కువ తీసుకోవాలి, అలా ఏమైనా ఉంటుందా?
అంటే ఇందులో ప్రధానంగా మనం వంకాయని ఎక్కువగా తీసుకుంటాం, ఎందుకంటే డిస్ట్రాయర్, మన శరీరంలో వ్యర్థాలు బయటికి గెంటితే తప్ప
ఓకే. డీటాక్స్ చేయడానికి ఇది బాగుపడుతుంది.
చాలా అద్భుతంగా. దాంట్లో ఇందులో ఉన్నటువంటి మెడిసినల్ వాల్యూస్ చాలా అద్భుతం అమ్మా. ఇక మనకి దేంట్లోనూ కూడా దొరకవు.
ఓకే.
అంటే కూరగాయల్లో రారాజు వంకాయ అంటారు, అంటే అంత ఆ స్థానం దానికి ఇచ్చారంటే దానికి ఉన్నటువంటి వాల్యూస్.
అవును.
అంటే
కానీ చాలామంది వంకాయ పడదు, ఎలర్జీస్ వస్తాయని చెప్తారు కదా గురుగారు.
అంటే మీకు దురదలు వస్తున్నాయంటే దానికి కారణం వంకాయ తినడం వల్ల కాదు, మీ కిడ్నీ చెడిపోవడం వల్ల చర్మ వ్యవస్థలో స్టోరేజ్ ఈ సాల్ట్ లవణాలు ఎక్కువ అవడం వల్ల చర్మం దురదలు వస్తుంది. వంకాయ వాడినప్పుడు అది అగ్రెసివ్ అయ్యి బయటికి గెంటడానికి చేసే ప్రయత్నం. అప్పుడు మనం వంకాయని తినడం మానేయడం కాదు, మన కిడ్నీ పనితనాన్ని మెరుగుపరుచుకోవడం ద్వారా శరీరం అంతా కూడా ఆరోగ్యంగా తయారవుతుంది. కొంతమందికి మోషన్స్ అవుతుంటే ఆ మోషన్స్ని ఆపేస్తారు ట్యాబ్లెట్ వేసి, అది మలం వ్యర్థం మన శరీరంలో దాచుకుని ఏం చేస్తాం, అది వెళ్తున్నప్పుడు దానికి మనం కొంచెం సపోర్ట్ చేస్తే క్లీన్ అయిపోతే అది ఆటోమేటిక్గా అదే అయిపోతుంది, ఆపకూడదు.
అవును. ఎస్.
వామిటింగ్స్ అవుతుంటాయి, వామిటింగ్స్ అవుతుంటే జోఫర్ ఇంజెక్షన్ చేసి వాంతులను ఆపుతారు
బట్ డిహైడ్రేట్ అవుతుందని చెప్తారు కదా గురుగారు.
కదమ్మా. వాంతులు అవుతున్నాయి, వ్యర్థం ఉన్నంత వరకే వాంతులు అవుతాయి. అప్పుడు సపోర్టివ్గా ఏం చేయాలి, లెమన్ వాటర్ అని, కోకోనట్ వాటర్ అని లిక్విడ్స్ ఎక్కువ ఇవ్వడం ద్వారా ఆ డిహైడ్రేట్ని తగ్గించాలి తప్ప వాంతులు ఆపకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వ్యర్థం ఉంది కాబట్టి కదా వాంతులు అవుతున్నాయి.
హ్మ్.
ఇప్పుడు చిన్నపిల్లలు కక్కుకుంటూ ఉంటారు, పాలు ఇరిగిపోయి, మీరు ఆ కక్కిన కక్కు చూస్తే పాలు ఇరిగిపోయి ఉంటాయి.
హ్మ్. హ్మ్.
పాలు ఇరిగిపోయిన చెడు పదార్థం కాబట్టి శరీరం వామిటింగ్ రూపంలో బయటికి గెంటింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం వాంతులు ఆపితే ఎట్లా? ఆ చెర్ర ఆ బాబుకి ఏదో చిన్న ఇబ్బంది ఉంది, దాన్ని మనం సరి చేయడానికి అంటే బాడీ ఎసిడిక్ నేచర్ పెరిగిపోవడం వల్ల వాంతులైనవి.
హ్మ్. హ్మ్.
ఆల్కలైన్ చేయడానికి ప్రయత్నం చేయాలి తప్ప ట్యాబ్లెట్లు వేసి వాంతులు ఆపడం ఏంటమ్మా?
అవును.
డిహైడ్రేట్ అవుతుంది. దానికోసమే మనకి ఎలక్ట్రాల్ పౌడరు ఇలాంటివి వాడుకుని
హ్మ్. ఖచ్చితంగా ఇప్పుడు సమ్మర్ జాగ్రత్తలు అయితే మీరు చెప్పాలి గురువుగారు, నాకు ఒక ఎపిసోడ్ అయితే ఇవ్వాలి.
తప్పకుండా.
సో సమ్మర్లో ఎలాంటి న్యాచురల్ వేస్లో మనం ఈ డీహైడ్రేషన్ తగ్గించుకోవచ్చు అనేది. గురూజీ, మరి ఆయిల్ విషయంలో చాలా మందికి కన్ఫ్యూజన్ ఉంటుంది, ఏ ఆయిల్ అయితే బెటరు?
నువ్వుల నూనె ఇప్పుడు మనకి ఇది సమ్మర్ కాబట్టి వేరుశనగ నూనె ఉత్తమం, మంచి నూనె, ఆయిల్ కాదు నూనె.
ఓకే.
అంటే మనకి లూబ్రికెంట్స్ చాలా ఉంటాయి, ప్రతిదాన్ని ఆయిలే అంటారు. అది వేరుశనగ నూనె సమ్మర్కి మంచిది.
సో గురూజీ పోపు చేద్దాము. ఆవాలు వేస్తాము. ఆవాలు అనేది మస్ట్ అండ్ should.
అవి Compulsory వాడాలమ్మా.
జీలకర్ర యాజ్ యూజువల్ మనం తాలింపు చేసినట్లే.
టమాటా వేసామ్మా.
పసుపు లాస్ట్లో వేస్తాము గురూజీ.
ఆవాలు, జీలకర్ర, కరివేపాకుకి అద్భుతమైనటువంటి ఫ్లేవర్ వచ్చేసింది.
ఫ్లేవర్ వచ్చేసింది. జీలకర్ర పొడి ఇలాంటివి ఈ సమ్మర్లో కూడా ఎక్కువగా డీహైడ్రేట్ అవ్వకుండా అలా ఇస్తూ ఉంటారు.
తీసుకుంటూ ఉండాలి. దోరగా వేయించిన జీలకర్రను పొడి చేసుకుని మజ్జిగలో కలుపుకుని తాగితే ఈ సమ్మర్లో వచ్చేటువంటి డిహైడ్రేట్ని అద్భుతంగా అధిగమించవచ్చు.
అవును. అవును. నెక్స్ట్
వంకాయ వేసాడు. సహనాన్ని కోల్పోతున్నాం, ఇప్పటి వరకు జీవితంలో చాలా కష్టాలు పడ్డాం, ఇక మా వల్ల అవ్వట్లేదు, చిన్న మాట అన్నా సరే కోపం వచ్చేస్తుంది, ఇరిటేషన్ వచ్చేస్తుంది అన్నవాళ్ళు వంకాయని ఎక్కువ తినండి.
<laughs>
మన శరీరంలోనూ మెదడులోనూ ఉన్నటువంటి టాక్సికేషన్స్, ఆలోచనలు, చెడు ఆలోచనలు కూడా మనసుని ప్రేరేపించడం ద్వారా చేకాకు వచ్చేస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఆఫీసులో పనిచేసి ఉన్నారు, ఇంటికి వెళ్ళిన వెంటనే చిన్నపిల్లలు ఇంట్లో ఎవరిని అలా అల్లరి చేస్తే విపరీతంగా కోపం వచ్చేస్తుంది.
అవును.
కానీ ఈ వంకాయ కర్రీ ఎక్కువగా తినడం వల్ల, లేకపోతే వంకాయ మీరు నేను స్లైసెస్ కింద కట్ చేసేసుకుని దాని మీద కొంచెం పెప్పర్ పొడి, సాల్ట్ వేసుకుని నిమ్మకాయ పిండుకుని కూడా ఉత్తి కూడా తినేస్తూ ఉంటాం.
అవును. అట్లా కూడా వెజిటబుల్ జ్యూసెస్ కన్నా ఇట్లా కూడా తీసుకోవచ్చు కదా.
తీసుకోవచ్చమ్మా.
నెక్స్ట్ జనరల్గా మునగకాడలు ఇలాగే వేస్తారా గురువుగారు?
మునక్కాడ
అంటే బాయిల్ చేసి వేయరు.
వేరు అలాగే వెయ్యాలి. చూడండి, అది combination red, green, violet,
మీరు ఎప్పుడైనా చెప్తారు కలర్స్ కూడా చాలా ఇంపాక్ట్ చూపిస్తాయి.
hundred percent
చక్రాస్కి కలర్స్కి సంబంధం ఉంటుంది.
సంబంధం ఉంది. అందులో ఉన్నటువంటి టమోటా మూలాధార చక్రానికి, మునక్కాడ హృదయ చక్రానికి, వంకాయ సహస్రార చక్రానికి శక్తినిస్తుంది.
అంటే చాలామందికి డౌట్ వస్తుంది, ఆకుపచ్చ రంగులో ఉంది కాబట్టి మునక్కాడ హృదయ చక్రానికి పనిచేస్తుంది. హృదయం ఇక్కడ హృదయ చక్రం ఉండే స్థానం ఇది. ఈ చక్రానికి వెనకలు ఉన్నటువంటి మెయిన్ ఆర్గాన్స్ ఏంటి? గుండె, ఊపిరితిత్తులు, ప్యాంక్రియాస్ ఇవి ఉంటాయి. అంటే ఇక్కడ హృదయ చక్రం యొక్క ప్రధానమైనటువంటి ఆర్గాన్ ఊపిరితిత్తులు. మునక్కాడ ఊపిరితిత్తుల మీద అద్భుతంగా పనిచేస్తుంది, రెస్పిరేటరీ సిస్టమ్ మీద.
ఓకే,
పసుపు ఎక్కువ వేయండి. అంటే చాలామంది ఎలా చేస్తారంటే విపరీతంగా ఎర్రటి కారం ఎక్కువ వేసేసి పసుపు కొంచెం వేస్తారు.
అవును,
పసుపులో యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ చాలా బాగున్నాయి, క్యాన్సర్ యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీస్ ఉన్నాయి. కానీ పసుపుని ఎంత ఎందుకు వేస్తారు?
పసుపు ఎక్కువ తినకూడదు, వేడి చేస్తుంది అని చెప్తాం.
మరి అలా అన్నప్పుడు పాలలో అవి కలుపుకుని తాగేస్తూ ఉంటారు, లేకపోతే కషాయాలు పెట్టుకుంటారు. కర్రీలో ఎక్కువ వాడుకోవాలి కలర్ కోసం కానీ, అంటే అప్పుడు అందరికీ ఉపయోగపడేది. ఇంచుమించు ఒక ఇంట్లో నలుగురు ఉన్నారు అనుకోమ్మా, ఎంత వేయాలి పసుపు? చిటికెడు చిటికెడు సరిపోతుందా?
లేదు సార్.
కంపల్సరీ పావు టీ స్పూన్ పసుపు ఉండాలి. ఇది మనకి గ్రేవీని ఇచ్చేది ధనియాల పొడి. మీరు కావాలనుకుంటే పేస్ట్ కూడా చేసుకోవచ్చు. ఇందులో ఇంకా కూడా మనం ఇంగ్రీడియంట్స్ దాల్చిన చెక్క వేసుకోవచ్చు, ఈ బిర్యానీ సంబంధించిన సామాన్లు వేసుకోవచ్చు గ్రేవీ కోసం.
ఓకే, దీంట్లో
గసగసాలు కూడా గ్రేవీని ఇస్తాయి.
మిరియాల పొడి, నో పచ్చిమిర్చి అండ్ కారం.
తొక్కని చెక్కేసి అల్లం, ఇవి మనకి ఆ స్పైసీనెస్ని ఇవ్వడం కోసం. ఏదైనా రోటీ రొట్టెలో అనుకుంటే ఇలా డ్రైగా తీసుకోవచ్చు. చివరిగా మనం కర్రీ ఉడికిన తర్వాత కొత్తిమీర పదార్థంలో ఉన్నటువంటి రుచికి యాడింగ్ అనమాట. అద్భుతంగా ఆ రుచిని మరి మరింత ఇనుమడింపజేస్తుంది కొత్తిమీర.
సో యాడ్ చేయమంటారా?
ఇంకేమేయాలమ్మా చివరిగా?
ఉప్పు.
సైంధవ లవణం. ఒక్కొక్కరికి నోటి రుచి ఒక్కొక్కలా ఉంటుంది.
అవును.
ఉప్పు ఎక్కువగా తినేవాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది వాటర్ ఎక్కువ తీసుకోవాలి. అంటే ఉప్పు ఎక్కువ తీసుకోవడం వల్ల మన శరీరంలో నిల్వ ఉండాల్సినటువంటి జలం బయటకు విసర్జింపబడుతుంది.
సో అయిపోయింది గురువుగారు. సో డిష్ అవుట్ చేద్దామా గురూజీ? ఫ్రై లాగైనా తీసుకోవచ్చు. గురూజీ మీరు చెప్పినట్లుగా బీ ట్వెల్వ్ డెఫిషియన్సీని తగ్గించే ఒక కర్రీ రెడీ అయిపోయింది. అంటే దీంట్లో మనం మునగ మునగకాడలు యాడ్ చేస్తాము, వంకాయలు యాడ్ చేసాము, టొమాటోస్ అండ్ మిగతా అన్నీ కూడా, అల్లం కూడా మనకి చాలా మంచిది. ఇంకా చెప్తూ ఉంటారు మిరియాలు తీసుకుంటే వెయిట్ లాస్ అవుతుందని. ఒక్కసారి ఈ బ్యూటిఫుల్ కర్రీ గురించి బెనిఫిట్స్ అంటే ఏం చెప్తారు?
వంటల ప్రోగ్రామ్స్ చాలామంది చేస్తూ ఉంటారు. సండే వస్తే పాపం నాన్ వెజిటేరియన్ ప్రమోట్ చేస్తూ లొట్టలు ఊరిస్తూ జనాలను అందరినీ కూడా ఇబ్బంది పెడుతూ, ఎందుకంటే మనం మంచిని ప్రమోట్ చేయాలి, ఒక చెడుకి మనం కారకులు అవుతున్నాం, తద్వారా వచ్చేటువంటి చెడు ఎఫెక్ట్ కూడా మన మీద ప్రభావం చూపిస్తుంది. ఇప్పుడు ఇది చేసుకుంటారో తింటారో పక్కన పెడితే చాలామంది ట్రై చేస్తారు. అంటే దీని ఇది రెగ్యులర్గా తినేవాళ్ళు చాలామంది ఉన్నారు, తింటారు. దానివల్ల వాళ్ళకి వచ్చే ప్రయోజనాన్ని మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మంచిని పంచినప్పుడు మంచి పెరుగుతుంది.
చికెను మటను ప్రమోట్ చేయడం ద్వారా నువ్వు తినడం ద్వారా నువ్వు ఎలాగో దానివల్ల నష్టాన్ని పొందుతావు, దానివల్ల నీకు ఎఫెక్ట్ ఎఫెక్ట్ ఉంటుంది. తద్వారా నీ అది చూసి మానేద్దాం అనుకున్న వాళ్ళని కూడా నువ్వు ప్రేరేపించడం ద్వారా తినే అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. అది మంచిది కాదు, అది ఎవరికీ మంచిది కాదు. ఇలాంటివి మనం ప్రమోట్ చేయాలి. అంటే ఇట్లు ఇంకా చాలా రకాల కర్రీస్ ఉంటాయి, వాటిలన్నింటినీ కూడా మనం ప్రమోట్ చేయడం ద్వారా పది మందికి మంచి జరిగితే అది మనకి మంచిని చేకూరుస్తుంది.
Yes yes
అందుకని కూరలు వండడం చేత కాని వాళ్ళ కోసం కాదు, అందరికీ తెలిసిందే. ఇందులో ఉన్నటువంటి పోషక విలువల్ని మనం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. ఇది తినడం వల్ల వచ్చేటువంటి ప్రయోజనాలు. సహజంగా ఇన్ఫెర్టిలిటీతో బాధపడే వాళ్ళకి, నపుంసకత్వంతో ఇబ్బంది పడుతుంటారు, స్పెర్మ్ కౌంట్ తక్కువగా ఉండి అలాంటి వాళ్ళు చాలా ఇబ్బంది పడుతుంటారు. అలాంటి వాళ్ళకి ఈ కర్రీ చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
ఓకే.
శరీరంలో మనస్సులో ఉండేటువంటి వ్యర్థాలన్నీ కూడా డిస్ట్రాయ్ చేయబడతాయి. అంటే కేవలం ఇదేదో కూర అది కడుపు నింపేది కాదు, మనలో ఉండేటువంటి భావోద్వేగాలకు కూడా ఇది అద్భుతమైనటువంటి శక్తినిస్తుంది, మానసిక స్థితిని మెరుగుపరుస్తుంది. అన్నం పరబ్రహ్మ స్వరూపం, బ్రహ్మతత్వం కలిగి ఉంటుంది. బ్రహ్మ అంటే సృష్టి, మనలో జరిగేటువంటి సృష్టికి ఇది ఒక వాహకం అవుతుంది. ఇందులో ములక్కాడ ఊపిరితిత్తుల కోసం, వంకాయ కిడ్నీల కోసం, టమాటా కూడా ప్రోస్టేట్ ఎన్లార్జ్మెంట్కి టమాటా చాలా అద్భుతంగా పనిచేస్తుందని రీసెంట్ రీసెంట్గా సైంటిస్టులు కూడా చెప్తున్నారు. అలాగే దీంట్లో వాడినటువంటి మిరియాల పొడి, అల్లం, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ కూడా అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు.
స్పైసెస్ అన్నీ కూడా ఔషధ గుణాలు కలిగి ఉన్నవి.
హండ్రెడ్ పర్సెంట్ ఔషధాలు. వంటిల్లే వైద్యశాల, ఆహారమే ఔషధం అనడానికి ప్రధానమైనటువంటి కారణం ఇలాంటి అద్భుతమైనటువంటి కాంబినేషన్.
ఎస్,
మల్టీ విటమిన్స్, మల్టీ పోషకాలు దీని నిండా పుష్కలంగా ఉంది.
టేస్ట్ చేస్తారా గురువుగారు?
ఆహా ఓహో అమృతం కాదు, అది సహజంగానే అది అమృతం. మనం చేసే విధానంలో ఆ రుచి వస్తుంది. ఇక్కడ ప్రధానంగా వంట చేసే అమ్మలు, ఆడవాళ్ళు ఎక్కువ వంట చేస్తారు. అమ్మ మనసు కూడా ఆ శక్తి ఆ గరిటె ద్వారా ఆ పదార్థంలోకి వెళ్తుంది. వంట చేసేటప్పుడు దృష్టి కేవలం వంట మీద ఉండాలి. దృష్టి వంట బాగాలేదు అంటే చేతకాక కాదు, వంటకి వంట మీద దృష్టి పెట్టకుండా వేరే చోట ఎక్కడో దృష్టి పెట్టి వంట చేయడం వల్ల ఆ రుచి పోతుంది. అది తిన్న వాళ్ళకు కూడా మనసు చెదిరిపోయి వాళ్ళ ప్రవర్తన వేరే రకంగా ఉంటుంది.
ఎస్, ఖచ్చితంగా.
అలాంటి ఉండకూడదంటే మనం చేస్తున్నది మీ భర్తలకి, పిల్లలకి కాబట్టి మీ మనసు ఆహారం మీద కేంద్రీకరించడం అది ఔషధమై వాళ్ళ ఆరోగ్యాలు మెరుగుపరుస్తుంది.
ఎస్, ఖచ్చితంగా గురుగారు. చాలా చక్కటి రెసిపీ అండి. ఇలాంటి సిగ్నేచర్ రెసిపీస్ మీ దగ్గర చాలా ఉన్నాయి. సో ఈ సమ్మర్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకునేవాలి అనేది అని కూడా సిరీస్ చేద్దాము. ఒక మంచి మజ్జిగ, స్పైసీ మజ్జిగ ఈ సమ్మర్లో ఒక కూలెంట్ కోసం అనేది అది కూడా చేద్దాం గురుగారు. మాకు టైం ఇవ్వాలని కోరుకుంటున్నామండి. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ గురుగారు. ధన్యవాదాలు.
తప్పకుండా సురేష్.